మూడు వన్డేల సిరీస్లో భాగంగా ఆదివారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా చెలరేగిన భారత్ ఎనిమిది వికెట్ల తేడాతో సౌత్ ఆఫ్రికాని చిత్తు చేసేసింది. ఈ గెలుపుతో మూడు వన్డేల సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యంలో నిలిచింది భారత్. అయితే ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన మార్క్రమ్, అంటే సౌత్ ఆఫ్రికా జట్టు కెప్టెన్ మార్క్రమ్ మాట్లాడుతూ తమ ఓటమిపై స్పందించాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, టాస్ గెలిచి మేము బ్యాటింగ్ ఎంచుకోవడం కరెక్ట్ పనే చేశాం. కానీ ఈ ఓటమిని జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది. ముందుగా బ్యాటింగ్ చేసి మంచిగా స్కోర్ చేయాలనుకున్నాం. కానీ భారత బౌలర్లు అసాధారణ ప్రదర్శనతో మమ్మల్ని చాలా పెద్ద ఎదురు దెబ్బ తీశారు. ముఖ్యంగా అర్ష్దీప్ సింగ్ వేస్తున్న బౌలింగ్ చూస్తుంటే అది బంతులా బుల్లెట్లా అన్నంత డౌట్ వచ్చింది. ఈ గెలుపు క్రెడిట్ మొత్తం మేం నేను భారత బౌలర్లకే ఇచ్చేస్తాను. తొలి బంతి నుంచి మా పైన ఆధిపత్యం చెలాయించారు. ఆ తర్వాత పుంజుకునే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు అస్సలు దాన్ని సాగనివ్వలేదు. ఆరంభంలో ఈ పిచ్ కాస్త బౌలింగ్కి అనుకూలంగా ఉంటుందని మేం ముందుగానే ఊహించాం. అయినా కూడా మేం బ్యాటింగ్ తీసుకోవటం కొద్దిగా తప్పని అందరూ అనుకున్నారు. కానీ మా ప్రణాళికలు వేరు. ముఖ్యంగా తొలి ఆరు ఏడు ఓవర్లలో పిచ్ బౌలర్లకు సహకరిస్తుందని తెలుసు. కానీ ఈ రోజు ఇంకా ఎక్కువగా బౌలర్లకు అనుకూలించింది. భారత బౌలర్లు కూడా సరైన ప్రదేశాలలో బంతులను చురకత్తుల్లా వేశారు. వ్యక్తిగతంగా మా ప్రదర్శనపై మేము ఆత్మవిమర్శ చేసుకోవాలి. తప్పిదాలను సరిదిద్దుకుని ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ తరహా పరిస్థితులను ఎదుర్కొనేందుకు స్మార్ట్ ఆప్షన్స్ని ఎంచుకోవాలి. ఆ విషయంలో మేము చాలా ఎక్కువగా తడబడుతున్నామన్న విషయం నాకు అర్థమైపోయింది. అయితే ఇక ఇక మొత్తం నేను క్రెడిట్ అయితే భారత బౌలర్లకే ఇస్తాను. కంగ్రాచులేషన్స్ అంటూ చెప్పి మార్క్రమ్ ముగించాడు.